తెలుగు రాష్ట్రాల్లో పుష్ప టూ సింగిల్ స్క్రీన్ల వద్ద సరికొత్త జాతర కనిపిస్తోంది. టికెట్ల రేట్లు మల్టీప్లెక్స్లతో పోలిస్తే తక్కువ ఉండటం, గ్రామీణ ప్రాంతాల్లో మాస్ ప్రేక్షకులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. నిజానికి గత కొన్ని సంవత్సరాల్లో మల్టీప్లెక్స్ థియేటర్ల వసూళ్లలో ఆధిపత్యం చాటుతుండగా పుష్ప టూ ఈ ట్రెండును మార్చేసింది. కానీ మల్టీప్లెక్స్లలో ప్రేక్షకుల సంఖ్య తక్కువగా ఉండటానికి కారణం టికెట్ల రేట్లు అని ట్రేడ్ అనాలిసిస్టులు చెబుతున్నారు. ప్రీమియర్ షోలకే వెయ్యికి పైగా రేట్లు సాధారణ ప్రేక్షకులను ఆకర్షించలేకపోతున్నాయి. అయితే మైత్రి మూవీ మేకర్స్ సోమవారం నుంచి టికెట్ల ధరలను తగ్గించనున్నట్లు ప్రకటించారు. తెలుగు రాష్ట్రాలతో పాటు నార్త్ ఇండియాలో కూడా పుష్ప టూ సింగిల్ స్క్రీన్లలో జోరుగా ఆడుతోంది. పుష్ప వన్ నార్త్ ప్రేక్షకుల గుండెల్లో చోటు సంపాదించడంతో పుష్ప టూ వారికి డబుల్ ఎంటర్టైన్మెంట్ను అందిస్తోంది. రెండో రోజుకే నార్త్ ఇండియాలో యాభై తొమ్మిది కోట్ల వసూలు చేసింది. ఇంతటి గ్రాండ్ ఓపెనింగ్ తర్వాత లాంగ్ రన్లో పుష్ప టూ వసూలు ఎలా ఉన్నాయనే దానిపై అందరి దృష్టి ఉంది. ట్రేడ్ అనలిస్టుల అంచనా ప్రకారం ఈ వీకెండ్ ముగిసే నాటికి పుష్ప టూ మొత్తం ఎనిమిది వందల కోట్లకు అందుకునే అవకాశం ఉంది. సినిమాలోని ప్రతి సీన్ గురించి ఫ్యాన్స్ తెగ ముచ్చటిస్తున్నారు. ముఖ్యంగా జాతర సీక్వెన్స్ ఫ్యాన్స్కు ఫుల్ మీల్స్ లాంటి ఫీల్ కలిగించింది. తగ్గేదేలే అంటూ అల్లు అర్జున్ ఎనర్జీ ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. మొత్తానికి పుష్ప టూ సినిమా మాస్ ఆడియన్స్ని మాయ చేస్తూ బాక్సాఫీస్ రికార్డులను తిరగరాస్తోంది. కానీ టికెట్ల రేట్లు తగ్గించడం ద్వారా మల్టీప్లెక్స్లో కూడా సక్సెస్ను కొనసాగిస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది.